హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వచ్చేసి ముందుగా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను, పని అయిపోయింది. పాలు పొయ్యి మీద పెట్టి బియ్యం కడుక్కునేసరికి పాలు అయితే పొంగుతున్నాయి. కానీ ఇరిగిపోయినాయా బాగున్నాయి అనేది అయితే ఒక చిన్న డౌట్. ఒకసారి అయితే స్పూన్ పెట్టి చూద్దామని చెప్పేసి చూశాను, ఇరిగిపోయి ఉన్నాయి పాలు. ఈ ముందు రోజే తీసుకొచ్చి మా వారు ఫ్రిడ్జ్లో పెట్టారంట. నాకైతే తెలీదు, చెప్పలేదు, నేను కూడా చూసుకోలేదన్నమాట. తర్వాత చెప్పారు. నేనైతే పాలు పొయ్యి మీద పెట్టేసరికి అవి ఇరిగిపోయినాయి. అయినా బాధపడాల్సిన పని ఏం లేదులే, ఇరిగిపోతే మా ఇంట్లో ఇంకా పండగే. పాలు చాలామంది ఇరిగిపోతే బాధపడతారు, మాకు అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు. ఇరిగిపోతే ఇంకా హ్యాపీ అనమాట. ఎందుకంటే కోవా చేసుకోవచ్చు. నేను ఇంకా అది మొత్తం వాటర్ అంతా దగ్గరకు వచ్చేదాకా ఉంచేసి కొంచెం పంచదార వేసి కోవా చేసేసి పక్కన పెట్టేసాను. అంటే ఇప్పుడు నేను ఈ తోటకూర ఒలుసుకునేటప్పటికి అది ఉడుకుతూ ఉండిద్ది అనమాట. దాని దగ్గర మనం ఏం ఉండవసరం లేదు. తర్వాత వచ్చేసి ఈరోజు శుక్రవారం కాబట్టి ఇల్లు కడిగేసాను. ఇది మా పద్నాలుగో తారీఖు రోజు video అనమాట. తారీఖు కూడా ఎందుకు చెప్తున్నానంటే ముందు video కంటిన్యూ అయ్యే ముందు చెప్తానమాట. ముందు ముందు video స్కిప్ చేయకుండా అయితే చూడండి ఏంటి ఈరోజు అనేది. ఇంకా తర్వాత వచ్చేసి తోటకూర అయితే ఒలుసుకుంటున్నాను అనమాట. ఇది ముందు రోజు మా వారు వాళ్ళ మా వారు పనిచేసే దగ్గర పండిస్తారనమాట. మందులు వేయకుండా ఆర్గానిక్గా పండిస్తారు కూరగాయలు అవన్నీ. అంతకుముందు కూడా తీసుకొచ్చారు, బీరకాయలు, బెండకాయలు, కాకరకాయలు ఇవి తెచ్చారు. కానీ ఆకుకూర అయితే ఇదే ఫస్ట్ టైం తేవడం. పచ్చిమిర్చి కూడా తెచ్చారు. కానీ ఇది కొంచెం డౌట్గా ఉంది, ముదురుదేమో బాగోదేమో అని చెప్పేసి గిల్లుతున్నా. చూడండి ఎంత ఇరగదీస్తున్నా కూడా గట్టిగా ఉంది. ఆ కూర అయితే లేతగా లేదనమాట చూడ్డానికి, తుంచడానికి కానీ. కానీ పీస్ రావట్లేదు. తీసుకురాగానే చెప్పారనమాట ఫ్రై చేసేయమని. నిన్న నైటే చేయమన్నారు, కానీ మళ్ళీ ఈ కూర వండామంటే నిన్న వండిన కూరలు అయిపోవు అనమాట. అందుకని చెప్పేసి ఉదయాన్నే చే చేద్దాంలే అని చెప్పి పక్కనైతే పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న కవర్లో పెట్టి. ఫ్రెష్గానే ఉంది కానీ లైట్గా పీస్ వస్తుంది. కానీ ఇది మళ్ళీ ఫ్రైకి బాగుండిద్దా బాగోదా, లేదంటే ఎనిపి తాలింపు వేద్దామా పప్పులో వేద్దామా, చాలా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్లీ కొట్టు దగ్గరికి ఆ తోటకూర ఒలుసుకొని కట్ చేసుకొని కొట్టు దగ్గరికి వెళ్ళి వచ్చేసాను. వచ్చాక ఇంకా పొయ్యి మీద వేస్తే పొయ్యి మీద అయితే వేసాను. కానీ కూర సూపర్గా ఉందన్నమాట. అసలు నేను ముదురుదేమో లేదేమో మళ్ళీ ఫ్రై చేయమన్నారు కదా అన్న డౌట్తో అయితే పొయ్యి మీద పెట్టాను. కూర ఉడకటం కూడా తొందరగా ఉడికిపోయింది, చాలా లేతది. ఒకవేళ మందులు వేయకపోవడం వల్ల అలా ఉండిద్దేమోనని నాకు తర్వాత అనిపించింది. కూర అయితే మాత్రం చాలా బాగుంది. దాంట్లో నేను ఏం వేయలేదు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తాలింపు వేసి ఫ్రై చేసి, కారం చూసారు కదా, కొబ్బరి కారం అనమాట. కొబ్బరి, చిన్నుల్లిపాయలు, ఉప్పు, కారం మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక టూ స్పూన్స్ కారం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సూపర్గా ఉందన్నమాట కూర అయితే మాత్రం. నేను ఎన్ని డౌట్లతో కూర కట్ ఒలిసానో అన్ని డౌట్లు క్లియర్ అయిపోయింది అనమాట. కూర కూడా చాలా బాగుంది. ఇంకా మా పాప అయితే బాక్స్ తీసుకెళ్ళకుండా వెళ్ళింది. మా వారు నేను వస్తాను త్వరగా వంట చేయని చెప్పారు. వంట చేసి బాక్స్ పెట్టించేసి తనైతే తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను భోంచేసేసి మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. కొంచెం కటింగ్స్ అవన్నీ, ఎడిటింగ్సు. మనది ఏంటంటే పని అయి వంట అన్నీ అయిపోయిన తర్వాత భోంచేసేసి ఫోను అయితే ఫస్ట్ ఫోన్ తీసుకొని నిన్న వీడియోస్ ఏమైనా అప్లోడ్ పెట్టుంటే వాటికి తమ్నేల్స్, టెక్సీటు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ చేసేసి మళ్ళీ ఈరోజు పెట్టే వీడియోస్కి ఎడిటింగ్లు, వాయిస్లు. ఇగో ఇవి చూశారు కదా, ఇవి నేను చీరాల్లో తీసుకొచ్చాను కొన్ని అయితే అని చెప్పాను. ఈ మూడు అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ చూపించిందేమో కుట్లోడు తీసేదనమాట. ఇది వచ్చేసి రన్నరు, మనకి కింద గీత పట్టడానికి అని చెప్పేసి. ఇవి యూస్ చేసేటప్పుడు మీకు ఇంకా బాగా చూపిస్తాను. క్లాత్ మీద మీకు అంత నీట్గా కనిపించట్లేదు, దగ్గరకు పెడితే బాగుండేది. ఇవి వచ్చేసి సూదులు. ఆ బాక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. సూది ఇత్తడి సూది అనమాట, స్టీల్ కాదు. కంపెనీ సూదులు బాగుంటాయి అని చెప్పి ఇచ్చారు. బాక్స్ వచ్చి పది సూదులు ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఒక్కో సూది పది రూపాయలు అంట. అయితే సూది అయితే చూడడానికి నాకు బాగా నచ్చింది. ఇంకా యూస్ చేయలేదు, యూస్ చేశాక ఎలా ఉందో కూడా నేను రిజల్ట్స్ అయితే మీకు తప్పకుండా చెప్తాను. ఇంకా ఎడిటింగ్లు, పోస్టింగ్లు అవన్నీ ఉంటాయి కదా. సూదులు అయితే మాత్రం అసలు ఆ సూది బాక్స్ కూడా నాకు బాగా నచ్చిందనమాట. మనం కవర్లో పెట్టేసుకొని తీయడానికి వాటికి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఈ మూడైతే మొన్న చీరాలు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఆ రోజు నాకు వీడియోలో చూపించడం కుదరక చూపించలేదు, తర్వాత చూపిస్తామని. ఇంకా ఇవన్నమాట. ఇవి యూస్ చేసేటప్పుడు ఎలా యూస్ చేయాలి అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో అప్లోడ్లు, పోస్టింగ్లు, వాయిస్ చెప్పటాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మిషన్ దగ్గరికి వస్తాను అనమాట. ఇంకా కటింగ్లు, చేతి పనులు ఉంటే ఈ మధ్య చేతి పనులు కూడా బయట అవ్వటం లేదు, ఇంట్లోనే చేసుకుంటున్నాను కదా. చేతి పనులు లేదంటే కటింగ్లు, తర్వాత ఇంకా అప్పుడు లాస్ట్కి మిషన్ ఎక్కడానికి వస్తాను. అందుట్లో తిరునాళ్ళు వెళ్ళిపోయింది కదా, తిరునాళ్ళ రోజు బుధవారం రోజు స్టిచ్చింగ్ అయితే చేయలేదు. గురువారం కటింగ్ ఉంటే కట్ చేసి ఇంకా హనుమాను శోభాయాత్రకని అటు వెళ్ళాను కదా, వీడియోస్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. ఇంకా అది నిన్న కట్ చేసింది అయితే ఈరోజు స్టిచ్చింగ్ చేయబోతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటనేది చెప్పాలనుకున్నాను కదా, మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను తిరునాళ్ళకి మాకు ఒక సంబంధం ఉందని చెప్పి. ఏంటంటే మా మమ్మీ బర్త్డే అనమాట. అంటే తిరునాళ్ళ రోజే, తిరునాళ్ళ జరిగి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు అయిందంట మా అమ్మమ్మ మా మమ్మీ పుట్టి. మా అమ్మమ్మ నిన్న కూడా చెప్తుంది, ప్రతి ఇయర్ అయితే మా ఫాదర్ కానీ మా మదర్ కానీ ఎవరో ఒకరు అట్లా చెప్తూ ఉంటారనమాట. ఈ తిరునాళ్ళు జరిగి ఎన్ని సంవత్సరాలు అయితే మేము మీ మమ్మీ పుట్టి ఎన్ని సంవత్సరాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. చూశారు కదా, యాభై ఐదవ తిరునాళ్ళ మహోత్సవం అని వేశారు. ఇంకా మా మమ్మీకి యా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్, కానీ ఫిఫ్టీ ఫోర్కే ఆమె వెళ్ళిపోయిందనమాట. ఆమె వచ్చిన పని అయిపోయింది. అంటే ఈ రోజుకి వన్ ఇయర్ మా మమ్మీ చనిపోయి. నేను అదే మీతో చెప్తానంది వీడియో స్టార్టింగ్లో. కానీ టూ త్రీ డేస్ ముందు నుంచే నాకు అస్సలు పని చేతలు పడతలేదనమాట. అవే ఆలోచనలు అవన్నీ కూడా. పన్నెండో తారీఖు నైటు పడిపోయిందనమాట. ఆ తర్వాత పదమూడు మొత్తం హాస్పిటల్లో ఉంది గుంటూరు. ఉదయాన్నే ఫోన్ వచ్చింది పదమూడో తారీఖు ఉదయాన్నే, నైట్ ఇట్లా పడిపోయింది హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని చెప్పి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాం. బుధవారం పదమూడో తారీఖు మొత్తం హాస్పిటల్లోనే ఉంది. కానీ అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదనమాట. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తర్వాత వచ్చేసి ఆ తెల్లారి లలితకి తీసుకెళ్ళాం అనమాట. మేము మళ్ళీ వెళ్ళాం గుంటూరు ఉదయాన్నే బాగాలేదని అంటే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం దాకా ఉందనమాట. రెండు రెండున్నర ఆ టైం అప్పుడైతే ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నాం కానీ చనిపోయింది లలిత హాస్పిటల్లో. అవన్నీ కూడా గుర్తొస్తా ఉన్నాయి అనమాట ఒకటి తర్వాత ఒకటి. Two three two three days ముందు నుంచే మైండ్ అంతా కూడా అట్లా అట్లా తిరుగుతూ ఉంది. కొంచెం నిన్న వెళ్ళిన శోభాయాత్ర వెళ్ళాను కానీ వీడియోస్ అయితే తీసాను, మనం అప్లోడ్ యూట్యూబ్కి పనికి వస్తాయని, కానీ ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాను అనమాట. తిరునాళ్ళలో కానీ దేంట్లో అయినా కూడా అంతగా ఇన్వాల్వ్మెంట్ లేదు. కాకపోతే పిల్లల కోసం తప్పదు కదా, అన్నిటి కోసం అన్నిటికీ వెళ్ళాలి. అందుట్లో నాకు ఈ వీడియోస్ కోసం కూడా మీకోసం కూడా కొంచెం మైండ్ అంతా కూడా అట్లానే తిరుగుతుంది అనమాట. ఎందుకంటే తిరునాళ్ళు వచ్చేసి అమ్మ పుట్టినరో అమ్మ పుట్టి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని ఆ ముందు రోజు కూడా అమ్మమ్మ చెప్పింది అనమాట, మేము మీ అమ్మ పుట్టి యాభై ఐదు సంవత్సరాలు తిరునాళ్ళు జరిగి ఎన్ని సంవత్సరాలు అయితే ఫస్ట్ తిరునాళ్ళు చేసే సంవత్సరంలో మా మమ్మీ పుట్టిందంట. అదే చెప్తూ ఉండిద్ది. కానీ మా మమ్మీ యాభై నాలుగేళ్ళకే ఆమె పైన ఆమె చూసుకొని వెళ్ళిపోయింది, మమ్మల్ని అందరిలో వదిలేసేసి. నాకైతే అవే ఆలోచనలు అవే మైండ్లో మొత్తం తిరుగుతూ ఉన్నాయి. దానివల్ల నాకు పని కూడా అవ్వలేదన్నమాట. ఆ పనిలో కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు. చాలా అయితే చాలా బాధగా ఉందన్నమాట. అంటే మనం వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ మనుషులు ఉన్నారు, అవన్నీ కొంచెం ఆ ఫీలింగ్స్ అన్నీ బాగుంటాయి కదా, తర్వాత అయినా బాగానే ఉండిద్ది అట్లాగా. అలా అయితే జరిగింది. ప్రస్తుతానికి మా మమ్మీ చనిపోయి వన్ ఇయర్ అవుతుంది, జూన్ పద్నాలుగు. ఇది నా లైఫ్లో మర్చిపోలే మర్చిపోలేని ఒక రోజు అనమాట. లాస్ట్ ఇయర్లో రెండు జరిగినాయి, రెండిట్లో ఇది ఒకటి అనమాట. ఇంకోటి సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. అసలు రెండు నాకు తగలరాని దెబ్బలు, ఒకటి తర్వాత ఒకటి తగిలినప్పుడు చాలా బాధ అనిపించిద్ది అనమాట. ఎంత బాధ అంటే అది పడే వాళ్ళకి ఆ పెయిన్ అనేది పడే వాళ్ళకే తెలిసిద్ది, కానీ చూసే వాళ్ళకి వాళ్ళకైతే తెలియదు కదా. కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతుంటారు, కానీ అవన్నీ కూడా పట్టించుకోకూడదు. బాధ అనేది పైకి మనకి కనిపించాలి, మా ఫేస్లో కనిపించాలి, మనం పెద్ద పెద్దగా ఏడవాలి, అవన్నీ కూడా ఏముండవు. అవి ఎక్కడ బాధపడాలో ఎక్కడ ఆ పెయిన్ అనేది.